Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే దీప ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత ఏమాత్రం ఓర్చుకోలేకపోతుంది జ్యోత్స్న. ఇక దీపని ఏమైనా చేస్తుందేమో అన్న భయంతో దాస్ అయితే జ్యోత్స్నను కలిసి మాట్లాడుతూ ఉంటాడు. ఎవరైనా వాళ్ళ పిల్లల మంచి కోసం ఆలోచిస్తారు, నువ్వేంటి నాన్న ఇలా తయారయ్యావు అని అడిగితే, మా అమ్మ చేసింది పాపం, నేను చేసింది తప్పు, రెండూ సరిచేయాలంటే అదే చేయాలి మరి అని అంటే, నువ్వు వెళ్ళి నిజం చెప్తే దాసుగడి పరిస్థితిలో అవుతుంది నా పరిస్థితి కూడా. వాడికంటే కనీసం వాళ్ళ అత్తారిల్లైనా ఉంది తలదాచుకోవడానికి, నేనెక్కడ ఉండా, ఏంటిదంతా అని అంటూ ఉంటే, నిన్ను దీప ఏం బయటికి వెళ్ళిపోనివ్వదు, ఇక్కడే ఉంచుతుంది అని అంటాడు దాసు. ఏంటి పని మనిషి స్థానంలో నన్ను ఉంచుతుందా? వారసురాలుగా ఉండాల్సిన నేను పని మనిషి స్థానంలో ఉండాలా? నీ కూతురు అలాంటి పరిస్థితికి వెళ్ళడానికి నువ్వే కారణమవుతున్నావు, ఆ విషయం నీకు అర్థం కావట్లేదు అని చెప్తే, చూడు జ్యోత్స్న, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు నా నోరు మూయించగలవు, కానీ లోకం నోరు మూయించలేవు. జరిగింది తెలిసినా ఎవరైనా సరే ఈ విషయం చెప్పొచ్చు, నిజం ఎప్పటికీ దాగదు. నువ్వు ఏ విషయంలో ఏ తేడా చేయనంత వరకు నేను నీకు ఇచ్చిన మాట ప్రకారం నేను మాత్రం నోరు జారి ఎవరికీ ఈ విషయం చెప్పను. నువ్వు సరిగ్గా ఉంటే సరాసరి, ముందే చెప్తున్నాను అని అయితే వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు అందరికన్నా ముందు ఈ గ్రానీ కొడుకుని ఏదో ఒకటి చేసేస్తే మొత్తం నాకు పట్టిన బాధ అంతా వదిలిపోతుంది. ఏంటి తలనొప్పి నాకు ప్రతిసారి, ఎప్పుడు ఎవరికి చెప్పేస్తాడో, లేదంటే గట్టిగా మాట్లాడితే ఎవరైనా వింటారేమోనని ఎంత టెన్షన్గా ఉందో. ఓవైపు దీపే ఇంటి వారసురాలు అన్న విషయం గ్రానీ కూడా తెలీదు, అంత జాగ్రత్తగా మేనేజ్ చేస్తున్నాను. అయినా అసలు ఇదంతా పక్కన పెడితే దీప ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి, వాళ్ళిద్దరూ అంత దగ్గరైపోయారేంటి అంటే, దీప మాయ మాటలతో భావన మార్చేసింది, పూర్తిగా తన వైపుకు తిప్పుకుంది. ఇప్పటికే మరదలా మరదలా అంటూ వెనక తిరుగుతున్నాడు. ఇక రేపు బిడ్డ పుడితే అస్సలే ఆపలేం, ఏదో ఒకటి చేయాలి, కానీ ఏం చేయాలో తెలియట్లేదే అనుకుంటూ ఇక ఆలోచిస్తూ లోపలికైతే వెళ్ళిపోతుంది జ్యోత్స్న. మరోవైపు శివనారాయణ తన గదిలో చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. గురువుగారు అన్న మాటల గురించే ఆలోచిస్తారు. ఇంటికి దోషం ఉంది, ప్రమాదం ఉంది. ఈరోజు చేసిన హోమం ప్రమాదాన్ని తీవ్రత తగ్గించడానికే తప్ప పూర్తిగా నివారించడానికి కాదు. ఎట్నుంచి అయినా ఏదో ఒక ప్రమాదం రావచ్చు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పిన మాటని గుర్తు చేసుకొని నా కుటుంబంలో ఎవరికి ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ, గురువుగారు వెళ్ళేటప్పుడు దశరథ సుమిత్రల్ని చూస్తూ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్న మాటను గుర్తు చేసుకొని నా కొడుకు కోడలికి ఏదైనా ప్రమాదం ఉందా అని ఆలోచిస్తూ చాలా టెన్షన్ అయితే పడుతూ ఉంటారు. ఇంతలో ఉదయం అవుతుంది. ఉదయాన్నే శివనారాయణ హాల్లో కూర్చొని కూడా అదే ఆలోచిస్తూ ఉంటారు. ఇక దశరథ్ తన దగ్గరకు వస్తారు. ఆయన చూసి, ఏంటి నాన్న ఎందుకలా ఉన్నారు? హోమం జరిగింది, దీపకి బేబీ పుట్టబోతుంది, అంతా మంచే కదా, ఎందుకు అలా ఉన్నారు అని అడిగితే ఈ విషయాలన్నీ దశరథ్కి చెప్తే తను బాధపడతాడని అనుకుంటూ, ఏమీ లేదు దశరథ, నువ్వు కోడలు గుడికి వెళ్ళి పూజ చేయించుకుని రండి, ఇక నుంచి నువ్వు కూడా కోడలతో పాటు అప్పుడప్పుడు గుడికి వెళ్తూ ఉండు అని చెప్తే సరే నాన్న అని చెప్పి సుమిత్రను తీసుకొని గుడికైతే వెళ్తారు దశరథ్. ఇక గుడి నుంచి తిరిగి వస్తూ ఉంటే ఒక లారీ ఆపోజిట్లో వస్తూ బ్రేకులు ఫెయిల్ అవ్వడంతో వచ్చి దశరథ్ వాళ్ళ కారును అయితే గుద్దేస్తుంది. ఇక దాంతో కారు బోల్తా పడి పక్కకు వెళ్ళి ఒక స్తంభానికి అయితే గుద్దుకుంటుంది. దాంతో చాలా తీవ్రంగా అయితే గాయాలు తగులుతాయి దశరథ్ సుమిత్ర ఇద్దరికి. వెంటనే అక్కడున్న వాళ్ళు చూసి వాళ్ళని హాస్పిటల్లో చేర్పిస్తే హాస్పిటల్లో డాక్టర్ చూసి వీళ్ళు శివనారాయణ గారు కొడుకు కోడలు అని చెప్పగానే వాళ్ళకి శివనారాయణ వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇక అందరూ చాలా కంగారు పడుతూ బాధపడుతూ హాస్పిటల్కి అయితే వస్తారు. ఓవైపు శివనారాయణ, మరోవైపు కాంచన, ఇంకా దీప అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. అనవసరంగా నేనే వాళ్ళని గుడికి పంపించి తప్పు చేశానేమో, గురువుగారు చెప్పినట్లుగానే జరిగింది, ప్రమాదం పుంజుకొచ్చింది, ఇప్పుడు వీళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఏమైందో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు శివనారాయణ. అప్పుడే కార్తీక్, నువ్వు కంగారు పడదు తాత, వాళ్ళకి ఏం కాదు, మంచి వాళ్ళకి ఎప్పుడు ఏమీ జరగదు, నువ్వు కంగారు పడొద్దని అయితే సర్ది చెప్తూ ఉంటారు. ఇక ఇంతలో డాక్టర్ వచ్చి గాయాలైతే బాగా తగిలాయి, ప్రస్తుతానికైతే ఏం చేయలేం, ఏమీ చెప్పలేము, కానీ ప్రాణాలకైతే ప్రమాదం లేదు, కానీ గాయాలు ఎక్కువగా తగిలాయి, వాళ్ళు మళ్ళీ సెట్ అవ్వడానికి చాలా టైం అయితే పడుతుందని చెప్తారు. ఇక దాంతో శివనారాయణ కుటుంబం అంతా కూడా బాధపడుతూ ఉంటారు. Thanks for watching.